బొమ్మరిల్లు మూవీతో టాలీవుడ్లో విపరీతమైన క్రేజ్ని తెచ్చుకున్న హీరో సిద్ధార్థ్. ఒక్క తెలుగులోనే కాకుండా టాలీవుడ్, బాలీవుడ్ ఇండస్ట్రీస్లో కూడా తనకంటూ ఓ ఇమేజ్ని ఏర్పరచుకోవడంలో సిద్ధు సక్సెస్ అయ్యాడు. అయితే సిద్ధార్థ హీరో అవడానికి ఇండైరెక్ట్గా nithin కూడా ఓ రీజన్ అనే చెప్పాలి. అది ఎలా అంటే, డైరెక్టర్ తేజ జయం సినిమా అనౌన్స్ చేసినప్పుడు nithin ఫోటోషూట్ పిక్స్ మీడియాకి రిలీజ్ చేశారు. ఈ పిక్స్ వల్ల nithinకి వినాయక్ దిల్ మూవీలో అవకాశం వచ్చింది. ఈ మూవీతో పాటు తమిళ డైరెక్టర్ శంకర్ మూవీలో కూడా nithinకి అవకాశం వచ్చింది. అంతేకాదు, హైదరాబాద్కి వచ్చి nithinతో కూడా ఆ మూవీ గురించి మాట్లాడారు శంకర్. బట్ శంకర్ తన మూవీకి అడిగిన డేట్స్ని nithin ఆల్రెడీ తేజ జయ మూవీకి అడ్జస్ట్ చేశారు. సో ఆ విధంగా nithin శంకర్ లాంటి టాప్ డైరెక్టర్తో సినిమా చేసే అవకాశాన్ని మిస్ అయ్యారు. ఇంతకీ ఆ సినిమా ఏంటంటే బాయ్స్. తమిళ, తెలుగు, హిందీ భాషలో రిలీజ్ అయిన ఈ భారీ బడ్జెట్ మూవీలో nithin హీరోగా మిస్ అవ్వడం, అసిస్టెంట్ డైరెక్టర్గా మణిరత్నం దగ్గర వర్క్ చేస్తున్న సిద్ధు బాయ్స్ మూవీకి హీరోగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ మూవీ సిద్ధార్థ్కి మంచి క్రేజ్తో పాటు మరెన్నో ఆఫర్స్ని కూడా తీసుకొచ్చి పెట్టింది.